Hi, this is Meedindla Vasanth YouTube channel. అందరికీ గుడ్ ఈవినింగ్. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నా. టుడే ఈరోజు పన్నెండవ తారీఖు మే ట్వంటీ ఫోర్, అంటే పార్లమెంటు ఎన్నికల ముందు రోజు. రేపు పదమూడవ తారీఖు ఉదయం ఆరింటి నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు, ఐదు గంటల వరకు ఎన్నికలు అయితే ఉన్నాయి. మొత్తానికైతే మాది నాగర్ కర్నూలు పార్లమెంట్ నియోజకవర్గం పన్నెండు అనుకుంటా, కొల్లాపూర్ constituency eighty five eighty five Nagar Kurnool మాది. అదనమాట. మొత్తానికైతే మా విలేజ్లో వార్డ్స్ నాలుగు బూతులు అయితే ఉన్నాయి. అది ninety seven, ninety eight, ninety nine, hundred, ఈ నాలుగు బూతులు అయితే మా విలేజ్లో అయితే ఉన్నాయి. ఇవి వన్ టూ త్రీ ఫోర్ నాలుగు బూతులు. ఇక్కడ నుంచి ninety seven, ninety eight, ninety nine, hundred అనమాట. ఈ ఈ దీంట్లోకి ఇప్పుడు నైంటీ సెవెన్లో వెయ్యి ఒక వెయ్యి ఒక వంద ఇరవై తొమ్మిది మంది. ఇందులో పురుషులు ఐదు వందల ముప్పై ఆరు ఉన్నారు, స్త్రీలు అయితే ఐదు వందల తొంభై మూడు ఉన్నారు. మొత్తం ఒక వెయ్యి ఒక వంద ఇరవై తొమ్మిది మంది అయితే ఉన్నారు ఈ తొంభై ఏడవ బూత్లో. రెండవది తొంభై ఎనిమిదవ బూతు, పురుషులు ఐదు వందల పద్దెనిమిది, స్త్రీలు ఐదు వందల నలభై రెండు, మొత్తం ఒక వెయ్యి అరవై, ఇద్దరు కలిపి ఒక వెయ్యి అరవై. అండ్ ఇంకొకటి మూడో బూత్ ఏది తొంభై తొమ్మిదవ బూత్లో తొమ్మిది వందల యాభై తొమ్మిది మంది, ఐదు వందల ముప్పై ఆరు పురుషులు, నాలుగు వందల ఇరవై మూడు స్త్రీలు, తొమ్మిది వందల యాభై తొమ్మిది మంది తొంభై తొమ్మిదవ బూతు. నాలుగోది వందవ బూత్లో ఒక వెయ్యి ఎనభై ఎనిమిది, ఐదు వందల యాభై పురుషులు, ఐదు వందల ముప్పై ఎనిమిది స్త్రీలు, మొత్తం కలిపి ఒక వెయ్యి ఎనభై ఎనిమిది మంది అయితే ఉన్నారు. యావరేజ్గా వచ్చేసి టోటల్ వీళ్ళు ఎంతమంది ఉన్నారంటే పురుషులు స్త్రీలు అందరూ నాలుగు బూతులు కలుపుకొని మా ఊళ్ళో ఉన్న ఓటర్ల సంఖ్య ఈ ఎంపీ ఎలక్షన్లో వచ్చిన డేటా అయితే ఏంటంటే ఒక వెయ్యి ఎనభై ఎనిమిది, తొమ్మిది వందల యాభై తొమ్మిది, ఒక వెయ్యి అరవై, పదకొండు వందల ఇరవై తొమ్మిది. వీళ్ళు టోటల్గా వచ్చేసి ఒకటి రెండు ఇంకా నాలుగు నాలుగు వేలు యావరేజ్గా మ్యాక్సిమం నాలుగు వేల ఓట్లు అయితే ఉన్నాయి ఎంపీ స్థానాల్లో. ఎంపీ ఎలక్షన్స్కి వచ్చేవాళ్ళు మా విలేజ్లో ఉన్న ఓటర్ల మొత్తం జాబితా అయితే ఇప్పుడు మన చేతిలో అయితే ఉంది. ఇవి ఆల్రెడీ మనం జిరాక్స్ తీసుకోవడానికి అయితే వచ్చింది కాబట్టి ఈరోజు మొత్తం జిరాక్స్లు అయితే తీసుకున్నాం. ఇవి ఒక నాలుగు సెట్లు. ఎక్కడి నుంచి అనేది తర్వాత సంగతి అయితే టోటల్గా అయితే ఇవి జిరాక్స్లు మా విలేజ్లో ఉన్న ఎంపీ ఓట్లకి ఓట్లు ఎవరైతే వేస్తున్నారో వాళ్ళ ఓటర్ మొత్తం మన చేతిలో అయితే ఉంది. కాకపోతే మా విలేజ్లో ఎంతమంది ఓట్లు ఉన్నారు ఏంది అనేసి ఒకసారి అయితే చెప్పాలనుకున్నా కాబట్టి ఇది మొత్తానికైతే మాది తొంభై ఏడు రేమద్ల పోలీస్ స్టేషన్ చిరునామా రేమద్ల, తొంభై ఏడు తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది ఎయిటీ ఫైవ్ కొల్లాపూర్, పన్నెండు నాగర్ కర్నూలు. మొత్తానికైతే మా నాగర్ కర్నూలు కాన్స్టిట్యున్సీ ఎంపీ ఎలక్షన్ నుంచి నిలబడ్డ వాళ్ళు నలుగురు ఐదు మంది ఉన్నారు. ఎవరనేది పక్కన పెట్టేస్తే ఇక్కడున్న మా విలేజ్లో ఉన్న ఓటర్లు వీళ్ళు వీళ్ళు ఓట్లు వేయాలి. రేపు మార్నింగ్ ఉదయం ఆరింటి నుంచి తొమ్మిది గంటల వరకు అయితే, అంటే ఆరింటి నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు అయితే టైమింగ్ అయితే ఉంటుంది కదా, పదమూడవ తారీఖు మే. మొత్తానికైతే ప్రతి ఒక్కరూ మన విలేజ్లో ఉన్న ఓటర్స్ వీళ్ళంతా ప్రతి ఒక్కరూ మీ ఓటు హక్కును వినియోగించుకొని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ నాలుగు వేల ఓట్లు ఉన్నాయి కదా, ఖచ్చితంగా మీరందరూ హండ్రెడ్ పర్సెంట్ పోలింగ్కి హాజరవుతారని అయితే అనుకుంటున్నా. ఖచ్చితంగా మీ అందరూ మీ వంతుగా నాకు ఎవరు ఫోన్ చేయలేదు, నాకు ఎవరు ఇంటిమేషన్ ఇవ్వలేదు, నాకు టైం లేదు, నాకు లీవ్ ఇవ్వలేదు, నేను హైదరాబాద్లో ఉన్నా, నేను విలేజ్లో ఉండి కూడా నేను ఏదో పనికి వెళ్ళినా అట్లాంటివి కాకుండా మీరందరూ ఖచ్చితంగా మీ ఓటు హక్కును వినియోగించుకుంటారైతే అనుకుంటున్నా. ఖచ్చితంగా ఆ విషయం నేను మన Meedindla Vasanth యూట్యూబ్ ఛానల్ తరఫున నేను ఈ విషయం చెప్పాలని ఖచ్చితంగా నేను ఒక ఒక పది నిమిషాలు టైం కేటాయించుకొని ఈ వీడియో చేయడానికి కారణం అది ఆల్రెడీ చూసే ఉంటారు ఎక్కడి నుంచో ఎప్పటి నుంచో. మీ అందరూ ఖచ్చితంగా మీ ఓటు హక్కును, మీ అమూల్యమైన ఓటును సద్వినియోగం చేసుకుంటారని, ఒక మంచి వ్యక్తికి మీ ఓటు ప్రాధాన్యత విలువను వ్యక్తికి పంచుతారని అనుకుంటున్నా. మీ భావి తరాలకు వచ్చే ఐదేళ్ళు మీ ఓటును సరైన ఆయుధంగా భావిస్తారని అయితే అనుకుంటున్నా. కాబట్టి మీరు ఎవరికి వేస్తారని అయితే నేనైతే నా మన యూట్యూబ్ ఛానల్ తరఫున అయితే చెప్పలేను. నా పర్సనల్గా నేను ఎక్కడైనా తిరగొచ్చు, అది నా ఒపీనియన్, నా పర్సనల్ అది. కానీ నేను అవతలి వాళ్ళకు వెయ్యి అని నా ఛానల్ తరఫున నేను చెప్పాల్సిన అవసరం నాకు లేదు. కాబట్టి ఎందుకంటే మన ఛానల్ అది కాదు, పాలిటిక్స్ కాదు, నా పర్సనల్ ఛానల్ కాబట్టి నేను మీరు ఎవరికి ఓటు వేసినా నాకు సంబంధం లేదు. కాకపోతే ఏంటంటే నా పర్సనల్ ఛానల్లో నా వ్యక్తిగతమైన విషయాలు, నా జీవితానికి, మా విలేజ్కి కానీ, నేను ఎక్కడికి వెళ్ళినా ఏం చేస్తున్నా ఏంది అంతవరకే నా ఛానల్లో పెట్టదలుచుకున్న. పాలిటిక్స్ విషయాలు తిరగడం నా పర్సనల్, కానీ ఓటు ఇక్కడే వెయ్యండి అనేది చెప్పాల్సిన అవసరం అయితే నాకు లేదు. ఎందుకంటే బయట మనం ఆల్రెడీ చేసే పనే అది కాబట్టి మళ్ళీ నా ఛానల్లో కూడా చెప్పాల్సిన అవసరం అయితే లేదు. కాబట్టి ఖచ్చితంగా మీ అమూల్యమైన ఓటును ఖచ్చితంగా మీరు వీళ్ళకి వేస్తేనే నాకు, నా వెనకాల ఉన్న వాళ్ళకి, మా ఊరికి, మా కాన్స్టిట్యున్సీకి ఉపయోగపడుతుంది అనుకొని మీరు ఎవరైతే అనుకున్నారో ఖచ్చితంగా వాళ్ళకు ఓటు వేసి వాళ్ళని గెలిపిస్తారని అయితే అనుకుంటున్నా. అది మొత్తానికైతే ఎవరెవరు ఉన్నారు ఏంది అనేది మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. ఇప్పటి వరకు ఉన్న చూసే ఉంటారు ఎన్నికల దాంట్లో. కాబట్టి మొత్తానికైతే రేపు మార్నింగ్ ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు అనుకుంటా. నేను ఆల్రెడీ వీడియో అయితే చేస్తా, ఓట్లకి ఎవరెవరు వస్తున్నారు, ఏంది ఎట్లా ఉంటుంది, ఏంది పరిస్థితి, స్కూల్ ఏంది అనేసి అయితే ఒకసారి ట్రై అయితే చేస్తాను నేను ఖచ్చితంగా వీడియో అయితే చేయడానికి. ఇది మొత్తానికైతే ఎంపీ ఎలక్షన్లో మా విలేజ్లో ఉన్న ఓటర్ల సంఖ్య అయితే నాలుగు వేల పైచిలుకు ఆల్మోస్ట్. అందులో కూడా కొందరు మళ్ళీ డెడ్ అయిన వాళ్ళు అట్లాంటి వాళ్ళు ఇట్లా ఉన్నారు. ఇవన్నీ తీసి పక్కన పెట్టేస్తే క్యాజువల్గా మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల ఓట్లు అయితే ఉన్నాయి. వీళ్ళందరూ హండ్రెడ్ పర్సెంట్ ఓటు హక్కును వినియోగించ వినియోగించుకోవాలని అయితే నేనైతే అనుకుంటున్నా. మీకు తెలిసిన వాళ్ళను, మీ పక్కన ఉన్న వాళ్ళని ఖచ్చితంగా మీరు సంప్రదించి ఈ ఓటు హక్కును వినియోగించుకుంటారైతే అనుకుంటున్నా. ప్రతి ఒక్కరూ సద్వినియోగం అయితే చేసుకోండి. మీ అమూల్యమైన ఓటుని మంచి వ్యక్తికి వేసి ఈ ఐదేళ్ళు మంచి భావితరాలకు మంచి చేయూతను అందించి వాళ్ళను ఒక సరైన మార్గంలో ఎంచు ఎంచుకోవాలని అయితే అనుకుంటున్నా ఖచ్చితంగా. అది మొత్తానికైతే ఇంతవరకు అయితే నేను చెప్పాలనుకున్న విషయం అది. Thank you all, thank you for watching. ఇంతకంటే ఎక్కువ విషయం అయితే ఇంకా మరీ లెంత్ ఎక్కువ అయిపోతుంటుంది కాబట్టి ఖచ్చితంగా ఎవరెవరు నిలబడ్డారు ఏంది అని అయితే అందరికీ ఆల్రెడీ తెలిసిన విషయమే ఉంటుంది. రేపు మార్నింగ్ మన విలేజ్లో ఎన్నికలు ఎట్లా జరుగుతున్నాయి, ఏంది పోలీసులు ఎట్లా ఉన్నారు, ఏంది ఆ బూతులు ఏంది, తొంభై ఏడు తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది చిన్న స్కూల్లో ఉన్నాయా పెద్ద స్కూల్లో ఉన్నాయా, అట్లాంటివి నాకు వీలైనంత వరకు అయితే కవర్ కవర్ అయితే చేస్తాను. కాబట్టి ఖచ్చితంగా మీ ఓటును, అమూల్యమైన ఓటును సద్వినియోగం చేస్తూ చేసుకుంటారని అయితే అనుకుంటున్నా. Thank you all, thank you for watching. ఈ ఎన్నికల కోడ్ ఉన్నందువల్ల మనం ఇంకా ఎక్కువ మాట్లాడదలుచుకోవట్లేదు. దీని తర్వాత ఈ ఎంపీ ఎలక్షన్ తర్వాత నెక్స్ట్ ఉండొచ్చు ఈ ఫైవ్ సిక్స్ మంత్స్లో సర్పంచ్ ఎన్నికలు ఇంకా పోటాపోటీగా అయితే ఉండొచ్చు. అది విషయం. Thank you all, thank you for watching. ఆ వీడియో అయితే అర్థమైంది అనుకుంటా. ఖచ్చితంగా మీ అమూల్యమైన ఓటును సద్వినియోగం చేసుకుంటామని అయితే అనుకుంటున్నా. హైదరాబాద్లో ఉన్నాను నేను, అక్కడ ఉన్నాను, ఇక్కడ ఉన్నాను, నాకు వీలు కాలేదు, లీవులు లేవు, ఎవరో ఛార్జ్కి పైసలు వేయలేదు, అట్లాంటివి కాకుండా ఖచ్చితంగా మీరు అనేది మీ ఓటు హక్కును వినియోగించుకోవాలి. ఎవరు చెప్పాల్సిన అవసరం అయితే లేదు. మన ఓటు హక్కును మనం వినియోగించుకోవాలి. ఎవరు మనకు చెప్పరు, మీరు రాండి, మీరు ఓటు హక్కును వినియోగించుకోండి, ఓటు మాకేయండి మాకేయండి అనేసి ఎవరైతే చెప్పరు. చెప్పాల్సినంత అవసరం అయితే లేదు. మనం మన ఓటు హక్కును వినియోగించుకుంటే చాలు, ఎవ్వరు మనకు చెప్పొద్దు. చెప్పినా సరే ఎవరు ఏందని అయితే మీకు ఆల్రెడీ తెలిసిన విషయమే ఉంటుంది కాబట్టి నేను ఒక్కడే చెప్పాలి చెప్పాలనుకున్నా, మీ ఓటు హక్కును వినియోగించుకోవడం మీ బాధ్యత, మన అందరి బాధ్యత అది. Thank you all, thank you for watching. Please subscribe my YouTube channel. అందరికీ బాయ్ బాయ్.